నాయుడన్నా అన్నా ఓసారి దీనిలో స్పీచ్ చెప్పు, చెప్పాలా? ఈ మైక్ పెట్టుకునేమో బా,
సీనియర్ మోస్ట్ రైడర్, ఓకేనా? రైట్. సో
చెప్పనా దీన్ని దీనిలో చెప్పు.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆల మదనమోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన మండలం, నంద్యాల జిల్లా వారు మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి రౌండ్ బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. ఆల మదనమోహన్ రెడ్డి గారు చాలా బండలాగుడు పోటీల్లో అన్ని సైజుల్లో తోలినటువంటి వ్యక్తి. తోకా చేయి తగలకుండా నీటుగా నిబంధనల ప్రకారం తోలాలి. మీకు తెలియదేం కాదు, అన్ని మీకు తెలుసు. ఏ ఆల మదనమోహన్ రెడ్డి సీసంగుంతల సీనియర్ మోస్ట్ రైడర్, హుసేనాపురం రంగడు. దాదాపు పదహారు పదిహేడేళ్ల నుంచి నాకు సీనియర్ల తొక్కారంచ ఆంతొత్తూరు అన్ని ఈ తాండ్రపాడుల మంచి ప్లేసులు సాధించినటువంటి వ్యక్తి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదహారు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానములో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. రెండవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు రెండవ స్థానానికి.
అవు బ్రో, ఆల్రెడీ లైవ్ వస్తుంటది, ఇంకా గ్రూప్ ఏముంది?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో పది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. వెళ్లే రౌండ్ నాలుగు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
అన్నా ఒకసారి లైన్ పోయి వాళ్ళకి అర్థం కావడం లేదు. సున్నం పోయి పోయి.
ఓరనాట కొడతారు దాన్ని.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
హలో అన్నా, ఇది లాస్ట్ గాడి. బహుమతులు ఎమ్మడి ఇవ్వాల్సిన దాతలందరూ రావాలా? దాతలందరూ ఎక్కడ ఉన్నా రావాలా? ఎద్దులు లాగరు, దిన్నం పందాలు వెళ్ళిపోతారు వాళ్ళు. కనుక దాతలు దయచేసి ఎక్కడున్నా కోట దగ్గరికి రావాలా. బహుమతి ప్రదానం ఉంది. లాస్ట్ గాడి పది నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. ఎమ్మడే బహుమతులు ఇవ్వాలా. మళ్ళీ ఒత్తిడి అయితే పెద్ద మనుషులకు సన్మానం కూడా ఉంది. అందరికీ కూడా దాతలకు కమిటీ సినిమాదన గారు మొత్తం వీళ్ళకు వాళ్ళకు మొత్తం సన్మానమే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ ఆ
ఉమ్? ఉమ్, మామూలే. నిలిచిన ప్రతోడు గెరకి నిలబడినోడల్లా ఊరికి లడబందం గెలుస్తాడంటే ఎంతమందికి వెళ్ళ పందాలు ఆ?
పందాలు తీసుకోలేరు, ఇయ్యలేరు.
ఇయ్యలేరు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కొన్ని పోతాయి, కొన్ని కొట్టుకుంటాయి.
రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్లో
ఒక్కో దానికి ఒక్కో చోట పగులుతుంది.
గిరకాయకి తాడి గెలువు ఓసాటి కులాయి, ఓసాటి
పదమూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు మదన్ మోహన్ రెడ్డి గారు.
అదే అదే ఒక్కోటి ఒక్కొక్క కోటి ఒక్కో దానికి అచ్చు వచ్చినట్లు కొడుతుంది అన్నమాట.
మన ఇరవై కొట్టినా మనం ఇరవై రెండు కొట్టలకి మనకల్లా కొడతా అంటేనే పోయి
వెళ్ళే రౌండ్ ఎనిమిది.
వాళ్ళ ఉత్సాహం ఉంటుంది, ఎద్దులు పోవాలి కదా.
కొట్టాల కొట్టాలనే ఉంటుంది.
ఉమ్. కోటని కాదు, దాన్ని తిని దిగే టైం, దిగిన టైం బట్టి.
ఒకటేం బాగా జంపు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ వెళ్ళే రౌండ్ తొమ్మిది.
మంచి కాలు బాగున్నా ఎంత ఉత్సాహంతో నడుపుతూ వాళ్ళు ఇస్తున్నాడు చూడు ఎద్దుల్ని. కాలు చూడు ఎంత లావు వచ్చిందో మంచిది.
ఏంట్లా
అయ్యినాక పని నేను మంచి భుజం మీద పెట్టుకుని పోతున్నాడు చూడు.
అది ఉల్లాసం తిప్పలు పోయి
ఉమ్. ఉమ్.
దానిలో కూడా ఖర్చు కొద్దిగా ఉంటుందా బాగానైనా పైసలే తినేస్తాయి.
ఉమ్, ఉమ్.
ఊరపది రోజులు బతకరేదాన్ని పెట్టుకున్నాను. ఇంకోసాట సన్నవే కొడతాయి, ఒకసారి లావు
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ల మిత్రమా పదహైదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
అంతరేసింది
అంతరంగ.
ఇప్పుడు ఆమె ఏం తిరుగుతున్నారు ముసలు చాలా
ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ పదవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి పదవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు ఆళ్ల మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన మండలము, నంద్యాల జిల్లా పోటీలో ఉన్నాయి.
కాళ్ళ గుట్టు చేతుల గుట్టు అంటున్నారు పాపం. వీడొక స్వామి ఆ పొద్దున ఊరికి పాపము నువ్వు ఇలా ఇన్ని ఉంటున్నది
ఏడపోతాడు అయిపోయా. ఇంక ఫోర్టీన్ల కదా, ఫోర్టీన్ల తీయాల
నాలుగు దాని సిద్ధి గతి అనుకుని ఇంటికాడ తీసి
ఉంటే అవే మేము పెడుతుంటారు ఇంటికాడనా.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ
వీడు వీడు భూపు తింటున్నాడు దాన్ని చీరలు దానిలోకి అవి నిర్మాణం కట్టేసి
ఇవాళంతలే, ఇవాళ రేపు అంతలే.
స్థానానికి పదకొండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఇంక నిన్న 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 ఇలా మూడు నాలుగు లేత అలా గురించి. ఇంకా రేపు నుండి దాంట్లో గుద్దలు ఏరితే పెడతాడు.
సమయము ఐదు నిమిషాలు ఉన్నది.
ఊపి లైవ్ నువ్వు ఎప్పుడు వస్తేట పొద్దున్నే రాలా.
నాకు డబ్బులు ఇచ్చే వచ్చా నేను ఊరికెందుకు చేస్తా అంటే నా నా ఉత్సాహంతో నేను తీస్తున్నాడు లైవ్
పబ్లిక్ బాగా మర్యాద ఇచ్చినారు. అందరు కూడా బంగారు లెక్కల ఈ చుట్టుముట్టు అరవై ఆరు పల్లెలకు
లైవ్ నువ్వు
కొడక.
చిట్యాలంటే పేరు.
తీస్తే పొద్దున్నే రాలా.
అవునరా, నా ఉత్సాహంతో తీస్తున్నా.
బంగారం లాంటి మనుషులు బంగారులైన కారు కలుస్తుందేమో మీ ఊర్లో
నన్ను ఇలా డబ్బుకు పిలిచాలా అది నీ లైవ్ అంటే
అదే అదివే
కలమసలేదు.
అది
స్టిక్.
అటువంటి మనుషులు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చక్కగా సహకరించారు.
స్టిక్కులే యాదొక మా ఒక ఒక చూసిపోదామని వచ్చిన, కాయ కొట్టిపోదామని వచ్చినా, ఇటుకు వస్తే ఉత్సాహంతో ఉండలేక తెచ్చున్నా లైవ్.
ఏది కానీ ఆట కంటే ఏడు లెక్కమని ప్రతి ఏడు కోట్లకి వస్తుంది. ఏడు ఎవ్వరు కూడా రాలే. అందుకు ప్రజలందరికీ ఈ ఊరులకు చుట్టుముట్టు పల్లెలందరికీ కూడా కమిటీ తరఫున మా పెద్ద మధ్య మాదన్న తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లైవ్ తీయాలంటే మనకి వాస్తవంగా ఐదు వేల, నాలుగు వేల, ఎనిమిది వేల ఎలా పొద్దు ముగ్గులు నిలబడి ఎవరు తీస్తారు? మీరు అలా కూర్చుంటే మీరు నిలబడదు.
ఈ ఊరు మంచి తీసలే పొద్దున లాల్ భాషను
ఎవరు తీసలేడంటే
తీసినాడంట, సగం తీసినాడు.
మరి మళ్ళీ సగం ఎవరికి?
నువ్వు
అవు
పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని
కొడలు మే కొడక, కొడలు మేబు,
వా
పది నిమిషాల నలభై సెకండ్లు
కొడలు మేబు.
మన ఏంది లేదులే.
పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదమూడు.
ఊకుడు ఊకుడు వాళ్ళకి తెలుసు కదా వాళ్ళు ఇచ్చేది.
ఇది లాస్ట్ కాడ ఇంకా.
ఏడవ బహుమతి కావాలన్నా కూడా పదహారు రౌండ్లు పూర్తి చేసి నాలుగు అడుగులు వేయాల. వెళ్ళే రౌండ్ పదమూడు.
లాస్ట్ ఆడ లాస్ట్ అన్ని బంకుందా బంకు అదాకుంటే బంకు బంకు కాడ ఇటు పక్కనే ఉంది. లాస్ట్ ఫస్ట్నే ఫస్ట్ సీడ్ బ్రేకే కరెక్ట్ ఇట నువ్వే అది నీకు దేవుడు నిన్నే ఉంటుంది.
సమయము మూడు నిమిషాలన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని ఏడవ స్థానానికి పదమూడవ రౌండ్లో మిత్రమా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఏడవ బహుమతి సాధించాలన్న కూడా పదహారు రౌండ్లు పూర్తి చేసి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ బహుమతి సాధించవచ్చు. వెళ్ళే రౌండ్ పద్నాలుగు. సమయము రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని ఏడవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇప్పుడు మీకు లక్ష్యము ఏడవ బహుమతి సాధించాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ బహుమతి అవకాశము. ఆ ఏడవ బహుమతి సాధించాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ బహుమతి సాధించవచ్చు. సమయము మీకు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. యాభై సెకండ్లు. పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఇక సమయము మీకు ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి ఇప్పుడు పదహైదు పది సెకండ్లు.
ఇంకేమేస్తారు నిలబెట్ట.
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత చిరునామా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు, సీసంగుంతల గ్రామం, డోన మండలం, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పదహైదు రౌండ్లు పూర్తి చేసి రెండు వందల ఇరవై ఆరు అడుగుల ఏడించుల దూరాన్ని లాగారు. లాగిన మొత్తము దూరము నాలుగు వేల ఏడు వందల ఇరవై ఆరు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఏ ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదు.